Hi friends, this is Lakshmi Gontla. Welcome back to my channel. ఈరోజు నేను మీకు పచ్చి దొండకాయలతో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. దీనిని నాకు మా అవ్వ నేర్పించిందండి. మా అవ్వ అంటే మా వారి నానమ్మగారు నేర్పించారు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. వీటికి ముందుగా ఒక 10 దొండకాయలను తీసుకోవాలి. శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా పచ్చి కొబ్బరి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయను కట్ చేసి పెట్టుకోవాలి. ఒక టొమాటోను కట్ చేసి పెట్టుకోవాలి. 7 నుంచి 8 పచ్చిమిర్చి పోపు దినుసులు తీసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులో పచ్చి కొబ్బరి వేసుకొని, పచ్చిమిర్చి వేసుకొని, తగినంత ఉప్పు వేసుకొని దీన్ని మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులో మిగిలిన కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేసుకోవచ్చు, కానీ అలా వేసుకుంటే మొత్తము మెత్తగా అయిపోతుంది. ఇది మెత్తగా కాకుండా కోర్సుగా వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఇలా వేసుకొని ఇందులో కొద్దిగా చింతపండు వేసుకొని కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత టమాటో ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మనము మిక్సీ వేసుకోవాలి. ఈ మిక్సీ వేసుకోవడం మనము కోర్సుగా వేసుకుంటే సరిపోతుంది, మరి మెత్తగా వేసుకోకూడదు. ఈ విధంగా వేసుకొని దీనిని మనము ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద పోపు కోసం పోపు గరిటె పెట్టుకోవాలి. పోపు గరిటెలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అంటే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పోపు మొత్తం వేగిన తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇవి రెండు చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనము ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న దొండకాయ పచ్చడిలో ఈ పోపును వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, రుచికరమైన పచ్చి దొండకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులో మనం పచ్చి కొబ్బరి వేసుకున్నాం కాబట్టి ఆ కమ్మదనము, చింతపండు టమాటా వేసుకున్నాం కాబట్టి ఆ పుల్లదనము, పచ్చిమిర్చి ఉప్పు వేసుకున్నాం కదా, కారకారంగా ఉప్ప ఉప్పగా పోపు సువాసన కలిపి చాలా రుచికరంగా ఉంటుంది. మనకు ఎంతో చప్పబడిపోయిన నాలుకకు కూడా రుచిని కలిగిస్తుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది అన్నంలోకి, ఉప్మాల్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.